హలో సహోదరులారా, బాగున్నారు కదా? కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే కొన్నిసార్లు మనం మనం మంచిది ఏదైతే మనం మంచిది అనుకుంటామో అది చెడ్డది, ఏదైతే మన మన కాపాడుతుంది అనుకుంటామో అది కాపాడదు, ఏదైతే ఇది వేస్ట్ అనుకుంటామో అదే కాపాడుతుంది. దీని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే త మనం విసర్జించిన రాయే తలకు మూలరాయి అగును అని బైబిల్లో ఉంది. విసర్జించిన రాయే తలకు మూలరాయి అగును అని. రాయ కొన్నిసార్లు ఇది వేస్ట్ అని పడేస్తాం బయటని. కొన్ని సమయం వచ్చినప్పుడు ఆ రాయ కూడా పనికి వస్తుంది. అది దాన్ని మనం వేస్ట్ అనుకుంటాం. మనోడు మనకు పెంచుతాడు, బాగు బాగు పెడతాడు అని కొంతమంది పెంచి బాగు చేస్తారు, పిల్లల్ని అందరినీ అభివృద్ధి చేస్తారు. అంటే ఇవి ఊహించుకుంటారు. ఎవరినైతే ఊహించుకున్నారో కొన్నిసార్లు వాళ్ళు మనుషులు పిల్లలకి అంటారు కానీ వాళ్ళ మనస్తత్వాలను మనం కనం కదా అంటారు చాలామంది. అంటే రూపం మీకు కనిపిస్తుంది, నా బిడ్డ నా బిడ్డ అని ఊహించుకుంటున్నావు అంతే, ఊహ. కొన్ని సమయం వచ్చి ఒక ఇరవై సంవత్సరాలు అలా దాటిన తర్వాత వాళ్ళ పర్సనల్ ఆలోచనలోకి వెళ్తారు. చిన్నప్పుడు మనం ప్రేమ ఉంటే ఆడపిల్లనవని మగపిల్లనవని ఎవరినైనా మనం ఇలా చేర్చుకుంటాం. ఇలాగ అమ్మ బాగున్నావని అయితే బాబు బాగున్నావని అద్దుకుంటాం. ఒక సహోదరుడిని కూడాను ప్రేమ ఎవరికైనా ఉంటే అయ్యా అని దగ్గర చేర్చుకుంటాం. అదే ప్రేమ లేకపోతే దగ్గర చేర్చుకోను, ఎడిటర్ నన్ను ముడతండి అంటాం. అలాగే పిల్లలు కూడాను బాబు బాగున్నామని పక్క చేర్చుకుంటాం. మన మాట విని మన ప్రకారం ప్రకారం నడిచి దగ్గరగా చేర్చుకొని ప్రతిసారి మన చెయ్యి అనేది ఆ పిల్లల మీద వేస్తాం. కొడుకులవని లేకపోతే ఎవరైతే అవని కానీ అది ప్రేమ, దగ్గరికి చేర్చుకునేదాన్ని ప్రేమ. ఒక కోడేని అంతే కదా, ప్రేమ ఉండబట్టే పిల్లల్ని ఆ మంచి ఎండాకాలంలో ఆ ఒక పిల్లల్ని రెక్కల కింద పెట్టుకుంటుంది. ఇది వర్షం తుఫాను వచ్చినా సరే అది వర్షంలో తుఫాన్లో తడుస్తుంది, కానీ తన పిల్లలు మాత్రం పక్కకు చేర్చుకుంటారు, తడిసిపోయినా పర్వాలేదు. కానీ మరి తండ్రి ప్రేమ కూడా అంతే. వాడు అప్పులైపోయి ఏవైపోయినా చాలామంది కళాశాలు, చాలామంది చిన్న చిన్నలు అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉద్యోగాలు చేసుకునే అంటే వాళ్ళు కూడా పిల్లల్ని చదివేస్తారు లక్ష లక్షలు ఖర్చు పెట్టి. అంటే మనం ఈ పరిస్థితులు ఉన్నాం కానీ వాళ్ళు రేపొద్దున్న ఉన్న స్థాయిమైన స్థానానికి రావాలని వాళ్ళకి వీళ్ళ ఒక వీళ్ళ ఒక ఉద్దేశం. కానీ పిల్లలు చాలామంది మా తల్లిదండ్రులు ఇంత గొప్పగా చేశారని కృతజ్ఞత భావంతో గ్రహించిన వాళ్ళు లేరు. మరి దేవుడు కూడాను సర్వ సృష్టికర్త, అన్ని భూమి ఆకాశాలు సృష్టించి అన్నీ మనకి ఇచ్చేసాడు. ఆ పంట పండిస్తాను, నీళ్ళు తాగుతాను, ఆయన సృష్టించిన సముద్రం నీళ్ళు అన్నీ ఉన్నావు, పళ్ళు ఫల సంవత్సరానికి ఒక ఫలం తినాలని తింటాను. కానీ అవి తినేటప్పుడు దేవునికి స్తోత్రమైన వాడు ఎవరు లేరు. ఒక మనిషి మనిషి కలిసినప్పుడు కృతజ్ఞత భావం కలగాలి, కృతజ్ఞత కావాలి.
ఒక ముస్లిమ్స్ ఒక ముస్లిమ్స్ కలిసినప్పుడు ఏమంటారు తెలిసింది? చాలా మలకి ఏమంటారు అంటే, నువ్వు నేను ఈ రోజున ప్రాణాలతో హ్యాపీగా ఉన్నామంటే ఆ దేవుడి వల్లే కదని దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటారు. మరి క్రైస్తవులు కూడా ప్రైజ్ లార్డ్ అంటారు. అంటే నువ్వు నేను కలిసాం కాబట్టి ఇద్దరం కలిసి దేవుణ్ణి స్తుతించుదుము అని. అలాగే ఒక తల్లిదండ్రులు పిల్లలకి చదివించి చదివించి కూలి పని చేసి, కలాస్ పని చేసి, లేదంటే అపార్ట్మెంట్లో పనులు చేసి, కొన్ని రకాల వాచ్మెన్ పోస్టులు చేసి లక్షలు ఖర్చు పెడతాను ఈ రోజుల్లో చదువులకి, ఇంగ్లీష్ నేర్పిస్తాను నేను. ఇలా చేస్తున్న పిల్లల్ని కూడాను ఆ పిల్లలు ఉద్యోగం వచ్చి అన్నీ వచ్చినప్పుడు ఇది మా అమ్మ అని చెప్పుకోలేకపోతారు. ఎందుకంటే అది చిన్న వ్యాపారం ఏదో చేసుకొని బతుకుతారని ఫీలింగ్. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఈ వర్షంలో తడిసి ఎన్నో రకాల కష్టపడి పిల్లలు చదివేస్తుంటారు, కానీ కృతజ్ఞత ఉండదు. కానీ వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం అనేటప్పుడు మాత్రం చేర్చు. మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే తల్లిదండ్రులు పట్టింపు చేసుకున్నారు తల్లిదండ్రులు, కానీ భార్యలు పట్టింపు చేసుకుంటారు. వాళ్ళకు భార్యలను భర్తలు అవన, ఆడపిల్లని మగపిల్లలు అవన, కానీ తల్లిదండ్రుల్ని జ్ఞాపకం చేసుకోరు. అయితే ఇది నాది నాది అనేది రేపు పొద్దున భార్యాభర్తలు కూడా ఒకరు చంపుకున్నారు ఉన్నారు ఈ రోజుల్లో చూస్తాం, పిల్లలు కూడాను. కానీ తల్లిదండ్రులు మాత్రం పిల్లల కోసమే ప్రాణం పెడతారు. సర్వ సృష్టికర్త యేసు ప్రభువు కూడాను ఎవరో ఆయన మనకు తెలియదని ప్రార్థన చేయడం లేదు, ఆయన జ్ఞాపకం చేసుకోవటం లేదు చాలామంది. కానీ యేసు ప్రభువు మాత్రం ఈ భూలోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయన నేనే దేవుడు నేనే దేవుడిని అని. కానీ అది ఎవరు పట్టింపు చేసుకోలే. పరలోకం ఉంది, అవును, నరకం కూడా ఉంది. ఆ నరకంలో ఈ పాపం చేసిన వాళ్ళకి సాతానికి మెయిన్ అన్నిటికీ నరకం ఉంది. దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అనుకుంటే ఏంటంటే పరలోకం ఆయన దగ్గరికి వెళ్ళాలి కాబట్టి నమ్మాలి. వెళ్ళక్కర్లేదు, నరకమేలోనికి వెళ్ళాలి నాకు కావాలనుకుంటే నమ్మవసరం లేదు. అయితే ప్రభు చెప్పింది ఎక్కువ శరీరం గురించి, డబ్బు గురించి, ధనం గురించి గట్రా చెప్పలేదు, పరలోకం గురించి చెప్పాడు. ఈ లోకంలో చాలామంది నా చేతులు కాళ్ళు చాలా కొన్ని దేవుళ్ళు మొక్కుతూనే ఉంటారు. చల్లగుంచి దేవుడా నీకు నాలుగు కొబ్బరికాయలు కొడతామంటాడు. దేవుడా అని ఇంకా నేను గోడలు గెంతినట్టు ఎగస్ట్రా చేయడానికి నాకు శక్తి నువ్వు నీకు ఏదైనా ఇచ్చేస్తాను అంటాడు. నేను దొంగతనానికి వెళ్తాను పది లక్షలు కొట్టింది నీకు లక్ష శాతమైన వాళ్ళు కూడా ఉన్నారు. సరే పక్కన పెట్టిద్దాం. ఇది కా దేవుడు ఎవరు ఇవ్వలేనిది పరలోక శాంతి. పరలోకం మనకి ఇస్తాడు, శాంతిని ఇస్తాడు దేవుడు. అయితే మనం విసర్జించాం, ఆయన ఎవరో తెలియదు యేసుప్రభు అని మనం వదిలేసాం. కానీ రేపు పొద్దున్న తలకి మూలరాయవును, బిల్డింగ్ కట్టేటప్పుడు చిన్న రాయిలు వేసిన పడేస్తాం మనం. అదే రాయి ఒక గోడ పడిపోతుంది, సైడ్ని ఆ హైట్ది సరిపోయింది పెడితే గోడ నిలబడుతుంది, పడకుండా మేస్త్రీలు పెడతారు. ఇది మనం ఏదైతే విసర్జిస్తామో అదే మనం రక్షిస్తుంది. యేసు ప్రభు ఈ దేవుడు కాదు దేవుడు కాదు అని మీరు అనుకుంటారు. ఆ దేవుడిని ఈ రోజున ఈ అన్యులు ఎంతోమంది ఏ దేవుళ్ళు ఏది పనితనం లేక వదిలేశారు ఆ బొమ్మలన్నింటిని.
ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చాలామంది, అదే దెయ్యాలు పెట్టిన వాళ్ళు, ఎన్నో బాధలతో ఉన్న వాళ్ళు యేసుప్రభుని ఈ రోజు నమ్మి నేను బాగోను, నేను బాగుపడతానని అని చెప్తారు. ఏదైతే మనది వేస్ట్, ఇది మన దేవుడు, మన దేశం కాదని ఇస్తారు. అదే దేవుడు మీరు రక్షిస్తాడు. శాంతి, సమాధానం, ఆరోగ్యం, శక్తి అన్నీ ఇస్తాడు. పరలోకం కూడా మనం విసర్జించిన రాయే తలకి మూల రాయి అగును అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది మీరు అందరికీ చేర్చేయండి. జ్ఞానమైన వాక్యం. Thank you.